మహాభారతం సులభ శైలిలో. ధృతరాష్ట్ర పాండురాజుల జననం మరియు మాండవ్యుడి శాపం. నవమాసాలు నిండిన తరువాత ఒక దినం లోకం చీకటిలో కొట్టుమిట్టాడబోయే వేళలో అంబిక తేజోవంతుడైన కుమారుణ్ణి ప్రసవించింది. అపురూపమైన క్షాత్ర తేజస్సుతో 1000 ఏనుగుల బలంతో పాటు గ్రుడ్డితనాన్ని కూడా వెంట తెచ్చుకున్న ఆ బాలుణ్ణి చూసి భీష్మాదులు సంతోషంతో పాటు విచారాన్ని కూడా అనుభవించారు. యథావిధిగా జాతకర్మలన్నీ ముగించి ఆ బాలునికి ధృతరాష్ట్రుడు అని నామకరణం చేయించాడు భీష్ముడు. సత్యవతి బాలుని ముద్దు మొగం చూస్తూ మురిసిపోసాగింది. అనంతరం అంబాలికకు కూడా 9 నెలలు నిండి వేగుచుక్క వినువీధిలో లోకాన్ని ప్రబోధిస్తూ ప్రభవించే వేళ చీకట్లను పారద్రోలుతూ భాస్కర భగవానుడు తూర్పు కొండ మీదికి ఎగబ్రాకడానికి క్రింది లోకం నుండి పరుగులు తీసే వేళ వెలుగురవ్వలు వింత వింత కాంతులతో ప్రపంచాన్ని ప్రకాశవంతం చేయడం కోసం జిలుగు బువ్వలు సంతరించుకుంటున్న వేళ చంద్రబాలుని వంటి కుమారుణ్ణి ప్రసవించింది. సర్వలక్షణ సమన్వితుడైన ఆ పుత్రశేఖరుడిని చూసి భీష్ముడు ఉప్పొంగిపోయాడు. సత్యవతి కళ్ళు విచ్చుకొని చూసి మరీ మహదానందంతో మురిసిపోయింది. ఆ బాలకునికి జాతకర్మలన్నీ మహావైభవంగా నిర్వర్తించాడు భీష్ముడు. మంత్రులు, పురోహితులు, హితులు ఆ బాలుడు వంశకరుడు అవుతాడని ప్రశంసించారు. స్వచ్ఛమైన కీర్తితో రాజసంతో ఆ చిరంజీవి వెలుగొందేటట్లు సంకల్పించుకున్న భీష్ముడు పాండురాజు అని ఆ పసివాడికి నామకరణం చేయించాడు. ఆ తరువాత అంబాలిక దాసి కూడా నెలలు నిండి ఒక శుభముహూర్తంలో పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ బాలునికి కూడా జాతకర్మలన్నీ నిర్వర్తించి విజ్ఞాన ధురీణుడై వివేక విశారదుడు కాగలడని భావించి భీష్ముడు సార్థక నామధేయంగా విదురుడు అని పేరు పెట్టించాడు. ఆ విధంగా కురువంశ విస్తారకులైన ధృతరాష్ట్ర పాండురాజులను బడసి భీష్ముడు సంతృప్తుడై వారిని ఎంతో ప్రేమగా పెంచసాగాడు. మాండవ్యుని శాపం వల్ల యమధర్మరాజు అంశలో జన్మించిన విదురుడు కూడా భీష్ముని అనురాగానికి పాత్రుడై అన్నలతో పాటు పెరగసాగాడు. ఇదిలా ఉండగా పూర్వం వేద వేదాంగ విశారదుడైన ఒక మునీంద్రుడు సర్వతీర్థాలు సేవించి ఎన్నెన్నో పుణ్య ప్రదేశాలు దర్శించి ఒకచోట స్థిరంగా ఆశ్రమం ఏర్పరచుకొని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ మహాముని అకుంఠితమైన దీక్ష దక్షతతో శరీరమే కాకుండా ఆత్మను కూడా మర్చిపోయి ఉగ్రమైన తపస్సమాధిలో విలీనుడైపోయాడు. అలా ఎన్నో దినాలు గడిచిపోయాయి. ఆ మునినాథుడు బాహ్య జ్ఞానశూన్యుడై అలాగే ఉండిపోయాడు. ఒకనాడు కొందరు మృత్యులు ఆ పరిసరంలో ఉండే ఒక రాజధాని నుండి విలువైన వజ్రాలు, బంగారం దొంగిలించుకొని రాజభటులచే తరమబడుతూ ఆ దిశగా వచ్చారు. కన్నులు మూసుకొని ఉన్న ఆ ముని ఆశ్రమంలో ప్రవేశించి పర్ణశాలలో దాక్కున్నారు. వాళ్లను వెన్నంటి తరుముకుంటూ వచ్చిన రాజభటులు కూడా అక్కడికి వచ్చారు. తపస్సు చేసుకుంటున్న మునిని చూశారు. స్వామి, స్వామి అని బిగ్గరగా పిలిచాడు ఒక భటుడు. సమాధానం లేదు. అరే, ఇంత గట్టిగా పిలిచినా పలకడే అని విసుక్కున్నాడు మరొకడు. మనం చూశాం కదా, ఇక్కడికే ఆ దొంగలందరూ వచ్చారు, వెతుకుదాం పదండి అన్నాడు ఇంకొక రాజభటుడు. వెంటనే రాజభటులు కరవాల హస్తులై పర్ణశాలలో ప్రవేశించారు. దొంగిలించిన వస్తువులతో చోరులు పట్టుబడిపోయారు. వారితో పాటు ఆ మునిని కూడా పెడరెక్కలు విరిచికట్టి ఆ రాజభటులు రాజసన్నిధికి తీసుకువెళ్లారు. అప్పటికీ ఆ మునీంద్రునిలో బాహ్యజ్ఞానం లేదు. అచంచలమైన దీక్షలోనే ఉండిపోయాడు. రాజభటులు జరిగినదంతా వివరించి, మహారాజా, ఈ దొంగ మునివేషం వేసుకొని మమ్మలను మోసం చేయాలని చూశాడు. లోపల వీళ్లను దాచిపెట్టి కపట మునివేషం వేశాడు అని భటులు ముని మీద నిందారోపణ చేశారు. రాజు దొంగలకు కారాగార వాస శిక్ష విధించి కపట యతివేషం వేసిన దొంగ అని ఆ మునిని ఊరి బయట కొరత వేయించాడు. శూలం మీద కొరత వేసేటప్పుడు కూడా ఆ మునికి బాహ్యజ్ఞానం రాలేదు. తన తపస్సులో తాను లీనమై ఉండిపోయాడు. ఆ మహర్షి దుర్దశకు ఆ ప్రాంతంలోని మునులందరూ వచ్చి దుఃఖించసాగారు. అప్పటికీ ఆ మునికి తపస్సు పూర్తి అయి బాహ్యజ్ఞానం వచ్చింది. మహర్షులారా, కర్మఫలం అనుభవించక తప్పుతుందా? మీరు విచారించకండి. నన్ను కూడా దొంగగా భావించి రాజు ఇలా శిక్షించాడు అన్నాడు ఆ మహర్షి. ఆ మాటలు విని కొరత వేసిన రాజభటులు పరుగు పరుగున వెళ్ళి రాజుకు జరిగినదంతా వివరించి చెప్పారు. రాజు వెంటనే అక్కడికి వచ్చాడు. మహాత్మా, పాపాత్ముణ్ణి, నన్ను క్షమించండి అని ఆ మునీంద్రుణ్ణి పాదాలు పట్టుకొని వేడుకున్నాడు.
ఆ తాకిడికి శూలం ఆ ముని కంఠంలో పూర్తిగా గుచ్చుకొని పోయింది. ఎంత ప్రయత్నించినా రాలేదు. రాజు పశ్చాత్తాపంతో కంఠం వరకు శూలాన్ని ఖండించి వేశాడు. ఆ శూలపు తునక ఆ మహాముని గొంతుకలో అలాగే ఉండిపోయింది. అందువల్లనే ఆ మహర్షికి మాండవ్యుడు అని పేరు వచ్చింది. మాండవ్యుడు రాజును దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేహయాత్ర చాలించి యమలోకానికి కొనిపోబడ్డాడు. యమధర్మరాజా, నియమనిష్ట గరిష్ఠుడనై జీవితాంతం ఇతరులకు చెరుపు చెయ్యకుండా మసలుకున్న నన్ను ఈ నరలోకానికి ఎందుకు రప్పించావు అని అడిగాడు మాండవ్యుడు యమధర్మరాజును చూస్తూ. స్వామి, మీరు చిన్నతనంలో తూనీగలకు ముళ్ళులు గ్రుచ్చి వాటిని బాధ పెడుతూ వినోదించారు. ఆ పాపఫలం అనుభవింపజేయడానికి ఇక్కడికి రప్పించాను అని బదులు చెప్పాడు యముడు. ఓహో, మంచి తీర్పరివే. ఆ పాపానికి ఫలితం భూలోకంలోనే అనుభవించాను కదా. రాజభటులు నిష్కారణంగా నన్ను కొరత వేశారు కదా. అదీగాక 14 సంవత్సరములు దాటనంత వరకు మానవునికి బాల్యావస్థ ఉంటుంది. ఆ వయసులో ఏం చేసినా పాపం సంక్రమించకూడదు. నన్ను అన్యాయంగా ఆరడి చేశావు కనుక నిన్ను శిక్షిస్తున్నాను. నువ్వు భూలోకంలో దాసిపుత్రుడవై జన్మించెదవుగాక అని ఆ మాండవ్యుడు యమధర్మరాజును శపించి తన దివ్య శక్తులతో పుణ్యలోకానికి వెళ్ళిపోయాడు. అలా శపించబడిన యమధర్మరాజు వేదవ్యాసుని కృప వల్ల దాసికి జన్మించి విదురునిగా వెలిశాడు.